Democratic Republic.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని రామచంద్రపురం మెయిన్ రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత నాయకులు, ప్రముఖులు పూలమాలలు అర్పించి ఘనంగా నివాళులు తెలిపారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన భారత రాజ్యాంగం డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా షెడ్యూల్డ్ కులాల సంక్షేమం సంఘం ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొండేపూడి భరత్ కుమార్ రాజ్యాంగ పీఠికను అందజేయంగా, అనంతరం బౌద్ధిస్టు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. కత్తుల రాజు, గోపాలరావు తదితరులు రాజ్యాంగ ప్రాముఖ్యతపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు బంగారాజు, ప్రజాసేన అధ్యక్షులు కాటి ముత్యం, దొమ్మలపాటి సత్యనారాయణ, పిల్లి మురళి, చల్లపూడి పట్టాభి, సూరిబాబు, జాన్ రత్నం, నేలపాటి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
నాగరాజు గారు, గోపాలరావు గారు, మాజీ అధ్యక్షులు పిల్లి మురళి గారు, అదేవిధంగా మన కాట ప్రజాసేన అధ్యక్షులు అయినటువంటి కాట సుబ్రహ్మణ్యం గారు, మన ప్రజాసేన ప్రజాసేన గత బిఎస్పి నాయకులైనటువంటి మన బొంగ రాజు గారు, మనకి ఇచ్చేసినటువంటి మన ప్రముఖ న్యాయవాది, మన పలివేల మాజీ ఎంపీటీసీ, మన గ్రామస్తులైనటువంటి పలివేల సత్యనారాయణ గారు, మా మా బంధువులు, ముఖ్యంగా మాకు ఏమైనా ఇక్కడ అడ్డుపడి మాకు అన్ని రకాలు సహకరించినటువంటి మా వార్డెన్ గారు.
నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా భారతదేశంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజున ఈ యొక్క ఈ ఈ ఈ యొక్క రాజ్యాంగ రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజుని మనం ఇవాళ మనం భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఇవాళ ఈ రాజ్యాంగం అనేటువంటిది మనం ఉండబట్టే ఇవాళ స్వేచ్ఛ స్వాతంత్రాలతో బతుకుతున్నాం మనం. కానీ ఇవాళ దేశంలోనూ వస్తున్నటువంటి మార్పుల్ని గమనించినట్లయితే చాలా రకంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్న మార్పులు జరుగుతున్నాయి. అలాంటి వాటిని.